అక్షర యోధుడు రామోజీ సంస్థల అధినేత రామోజీరావుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో నివాళులర్పించారు. ఒంగోలులో యోగా మిత్రమండలి ప్రతినిధులు రామోజీరావు చిత్రపటం వద్ద కొవ్వొత్తులు వెలిగించి అంజలి ఘటించారు. పత్రికా రంగంలో ఆయన చేసిన సేవలు కొనియాడారు. 5 దశాబ్దాల పాటు తెలుగు జాతిని చైతన్యపరిచి తెలుగు భాషకు పట్టాభిషేకం చేసిన వ్యక్తి రామోజీరావు అని తిరుపతిలోని అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ నిర్వాహకులు కొనియాడారు. రామోజీరావు సంతాప సభ ఏర్పాటు చేసి ఆయన సేవలు స్మరించుకున్నారు. విశాఖలోనూ జర్నలిస్టుల సంఘం సంతాప సభ నిర్వహించింది. నైతిక విలువలకు నిలువుటద్దమైన ఈనాడు ఆవిర్భావానికి పునాది పడిన విశాఖలో రామోజీరావు విగ్రహం ఏర్పాటు చేయాలని జర్నలిస్టులు కోరారు. పాత్రికేయ, కళారంగాలకు రామోజీరావు చేసిన సేవలు అమోఘమని విజయనగరం మీడియా ప్రతినిధులు స్థానిక ప్రెస్ క్లబ్లో అంజలి ఘటించారు. ఉత్తరాంధ్రకు చెందిన ఎందరో జర్నలిస్టులు, వ్యాపారవేత్తలకు రామోజీరావు మార్గదర్శిగా నిలిచారని వారు స్మరించుకున్నారు.